జూదం, రౌడీయిజం, కోడి పందాలు, గుండాట వంటి సంఘ వ్యతిరేక శక్తులను పెంచి పోషించిన మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా ఇప్పుడు దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడటం విడ్డూరంగా ఉందని తుని మండలం ఎస్ అన్నవరం గ్రామ పెద్దలు పేర్కొన్నారు. యనమల కాలిగోటికి సరితూగని దాడిశెట్టి మాజీ మంత్రి యనమలపై అసందర్భ వ్యాఖ్యలు చేయటం తగదన్నారు. నీ హయాంలో పేకాట రాయిలను ఎలా పెంచి పోషించావో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసన్నారు.
ముందుగా కూటమి తరపున మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ఈ నియోజకవర్గపు మాజీ ప్రజాప్రతినిధి మరి దాడిశెట్టి రాజా గారు మా కూటమి నాయకులైనటువంటి యనమల రామకృష్ణుడు గారి మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శలు చేస్తూ ఆయన ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్యపు విలువల కోసం మాట్లాడడం జరిగింది. అయ్యా రాజా గారు, ప్రజాస్వామ్య విలువల గురించి మీరు మాట్లాడినా, మీ పార్టీ వాళ్ళు మాట్లాడినా ప్రజలు నవ్విపోతారు. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ ప్రజాస్వామ్యంలో పటిష్టమైనటువంటి వ్యవస్థలన్నిటినీ భ్రష్టు పట్టించి ప్రజలను రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి ఇంకొకసారి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే బీహార్ పారిపోవాలరా మనం అన్నంత ఇదిగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి మీరా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? మీ పార్టీ నాయకుల ప్రజాస్వామ్య విలువల గురించి మా కూటమికి వివరించేది? అది ఒకసారి మీరు మీకు మీరు ఆలోచించుకుంటే మీరు ఏం మాట్లాడారో, ఎంత తప్పు మాట్లాడారో అది మీకే అర్థమవుతుంది. ఇంకొకటి, మీరు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుతూ మీరు సొంతంగా మీ సొంత నిధులతో అభివృద్ధి చేశారని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు. మీరు మీ సొంత నిధులతో చేశారో లేదో మాకు తెలియదు, కానీ ఒక్క విషయంలో నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఎంచేదంటే అరవిందో, దివేష్ ఇలాంటి వాళ్ళతో మీరు కమిషన్లు మాట్లాడుకుని ఊరంతా మాత్రం కొన్ని రోడ్లు వేయించారు. మరి ఆ కమిషన్ల విలువ ఎంతో, ఆ కమిషన్లు ఎవరెవరికి వెళ్ళాయో, మీకెంత వచ్చిందో, మీ నాయకులకి ఎంత వచ్చిందో అది మీకే ఎరుక. అది కూటమి నాయకులకు కూడా మరి ఇంకా సమాచారం లేదు. ఎందుకంటే లోగుట్టుగా సంపాదించే వ్యక్తుల తాలూకు ఈ లోగుట్టుదనం ఎవరికీ తెలియదు అనేది మీకు తెలుసు. మీరు ఇందులో చాలా నిష్ణాతులు. అది మా కూటమి నాయకులందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. అలాగే ఈ అభివృద్ధి ప్రజాస్వామ్య విలువల గురించి పక్కన పెడితే మీరు మన గ్రామం అయినటువంటి ఎస్ అన్నవరం గ్రామం గురించి మీరు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. చాలా బాధాకరం, నేను చాలా బాధపడుతున్నాను ఆ విషయాలకి. ఎందుచేతంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నేతృత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి సందర్భం కావచ్చు, లేదా క్రిస్టియన్ పండుగ వస్తే క్రిస్టియన్ సందర్భం కావచ్చు, ముస్లిం పండుగలు వస్తే ముస్లిం సందర్భంగా వాళ్ళ తాలూకు సాంప్రదాయాలు కొన్ని పాటించడం కోసం ప్రజలకు కొన్ని పర్మిషన్స్ ఇస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో మన సంక్రాంతికి ప్రతి రాష్ట్రంలో ప్రతి గ్రామానికి మరి ఒక 3 రోజులు వాళ్ళ సాంప్రదాయాలను అనుసరించి వారి కోడి పందాలు కానీ ఇతరత్ర ఆటలు కానీ ఆడుకోవడానికి పర్మిషన్ ప్రతి గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే మా కూటమి గవర్నమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు ఎస్ అన్నవరం గురించి మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎస్ అన్నవరంలో జరిగిన కోడి పందాలకు సంబంధించి
కూటమి నాయకులకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈవేళ మున్సిపల్ ఆఫీసులో కొద్ది వ్యవహారం జరిగింది. వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ దాని గురించి అక్కడ ఎక్స్ఎమ్మెల్యే ఏదో కొన్ని మాటలు వ్యవహారం జరిగింది. దాని నిమిత్తం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? క్యాండిడేట్లు తీసుకెళ్ళి భయపెట్టడం, సారా ప్యాకెట్లు పడిచి కేసులు ఎట్టడం, గంజాయి ప్యాకెట్లు పడిచి కేసులు ఎట్టడం, డబ్బు ఇచ్చి విత్డ్రా చేయడం, అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాలంటే దాన్ని తెలుసుకోవాలి. ఎలా పడితే నోరుందని మాట్లాడేసి పెద్ద ఆయన విమర్శించి వ్యవహారం చేస్తే అది దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్ అది. ఇకపోతే రేపు మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి. దాని నిమిత్తం కొద్ది అమౌంట్ 11 లక్షల దాకా మిగిలింది. మిగిలితే గ్రామస్తులందరూ ఒకసారి మీటింగ్ వేసుకున్నాం. గ్రామానికి ఏది ఉపయోగపడుతుంది అని అంటే రుద్రబొమ్మ గురించి అని చెప్పేసి రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఈ లోపల వర్తక సంఘం కమిటీ వేసుకున్నారు, కొత్త కమిటీ. సహజంగా మంత్రి గారిని కలవడం జరిగింది, యనమల రామకృష్ణ గారిని. జరిగిన తర్వాత అమౌంట్ అంతా మళ్ళీ వాళ్ళ కబురెట్టి మా కూటమి నాయకుల ద్వారానే అక్కడ పెద్దలకి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి 11 రోజులు అయింది సుమారు. ఇవాళేమో క్యాష్ ఇవ్వలేదు, క్యాష్ తెచ్చుకోండి, గ్రామానికి ఏదో ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్తాడు. తెలుసుకొని మాట్లాడాలా, నోరు ఉందని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఈ వ్యవహారం ఇదిగో ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు వర్తక సంఘం వాళ్ళు అందరూ. మాట్లాడేటప్పుడు ఎలా పడితే అలా మాట్లాడితే అది పద్ధతి కాదు. వర్తక సంఘంలో పెద్దల్ని, గ్రామ పెద్దల్ని గౌరవం లేకుండా కుక్కలు కుక్కలు వెళ్ళారు, కుక్కలు వచ్చాయి అంటే దానికి అర్థం ఏంటి? ఊళ్ళో నీకు ఎవరి మీద ఇది లేదు, గౌరవం లేదు, పెద్దలంటే గౌరవం లేదు. ఇష్టాసారంగా మాట్లాడేసి ఎవరైనా చేస్తే దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్. తెలుసుకో. డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు? నువ్వు మినిస్టర్ చేశాను అంటున్నావు, ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు, ఇన్నాళ్ళు బట్టి ఏం చేస్తున్నావు? రుద్రభూమి ఎలాగుంది? నల్లమల్లి అడుగులా ఉంది. స్కూల్ డెవలప్ చేశాను అన్నావు, స్కూల్ ఒకసారి వెళ్ళి చూడు ఏముంది? 35 కోట్లు ఏమో నువ్వు గ్రాంట్ తెచ్చానంటున్నావు, 35 కోట్లు తెచ్చి నీ ఇంటి పెట్టుకున్నావా? అన్ని ఫ్యాక్టరీలు వేసిన రోడ్లే. ఏం చేసావు 35 కోట్లును? ఏం డెవలప్ చేసావు? ఇది యనమల రామకృష్ణ గారు 11 లక్షలు పట్టుకెళ్ళి రుద్రభూమికి, అక్కడ మా ఊళ్ళో ఒక సిస్టమ్ ఒకటి ఉంది, ఎవరైనా అద్దుకుంటే అద్దుకున్న వాళ్ళు ఏదన్నా టైం బాగోక చనిపోతే ఆ ఇల్లు ఖాళీ చేయించేస్తారు మా ఊళ్ళో. దానికోసం ఉండడానికని ఒక రూమ్ ఉంది, చాలలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామ పెద్దలు. సంఘం వాళ్ళు వెళ్ళి యనమల రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. జరిగితే ఈ అమౌంట్ దానికి ఖర్చు పెట్టండి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి కానీ ఇష్టసారంగా నోరు ఉందని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడేసి తాగేసి వచ్చారు. తాగడం గురించి నువ్వు చెప్పకూడదు, ఎవరో చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది. తాగడం గురించి ఫస్ట్ మొదలెట్టింది నువ్వు. తాగుబోతుల గురించి నువ్వు అనకూడదు, ఎవరన్నా పర్లేదు కానీ అది కరెక్ట్ కాదు. అది తాగడం అనేది నీతోనే నైజం. ఈ పందాలు వేసేసి దీన్ని బిగిరెచ్చేసింది నువ్వు. ఎప్పుడు అలాగ లేదా? సుమారు సూరవరం పుట్టి 192 సంవత్సరాలు అయింది. అది కూడా తెలిసిపోతే వెళ్దాం నీకు, రాసుకో. 192 సంవత్సరాలు ఇప్పుడు వచ్చి చరిత్రలో ఇలాగ ఎవరూ ఇవ్వలేదు డబ్బులు. అంతేగాని 35 కోట్లు ఇచ్చి నువ్వు కొంప కట్టుకున్నావు 10 కోట్లు ఎట్టి ఊరికి ఏం చేసావో నాకు చెప్పు. ఒక స్టేట్మెంట్ ఇచ్చావంటే దానికి అర్థం పర్థం ఉండాలా? ఊళ్ళో లెక్క లేకంటే కుక్కలు, సంఘం వాళ్ళు ఈ కుక్కలకి నానరా. ముందు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కుక్కలను చూసుకో.
మిత్రులకి మా కూటమి ప్రభుత్వం తరపున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2024 సార్వత్రిక ఎన్నికల్లో మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే తుని ఎమ్మెల్యే శ్రీ యనమల దివ్య గారు కూటమి నాయకులందరినీ పిలిపించుకుని మనకి గ్రామాల అభివృద్ధే ముఖ్యం, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా మనం పనిచేయాలని ముక్త కంఠంతో మాకు వివరించి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రతి గ్రామంలోనూ మా కూటమి నాయకులు పనిచేయడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా తక్షణమే పరిష్కరించి కూటమి ప్రభుత్వం తరపున మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ప్రతి సంక్రాంతికి సాంప్రదాయబద్ధంగా జరిగే ఈ కోడి పందాలకి వచ్చిన డబ్బుని మా నాయకుల జేబుల్లో కాకుండా మా గ్రామ అభివృద్ధికి, అలాగే మీ గ్రామ అభివృద్ధికి ఖర్చు పెట్టుకోండి అని చాలా ముక్త కంఠంతో శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే యనమల దివ్య గారు మాకు సూచించడం జరిగింది. ఆ విధంగానే మా ఊరిలో ఎప్పటి నుంచో సమస్యల మీద ఉన్న రుద్రభూమి, అక్కడ ఏమైనా సూరవరం గ్రామంలో అవపాన దశలో ఉన్న అద్దె ఇంట్లో ఉంటున్న వారికి సొంత ఇంటి వాళ్ళు ఖాళీ చేయించడం జరుగుతుంది. వారికి ఏదైనా మన కూట ప్రభుత్వం చేద్దామనే ఉద్దేశంతో 2024 సంక్రాంతి కోడి పందాల ద్వారా వచ్చిన ఆదాయం 11 లక్షల రూపాయలు మా గ్రామ పెద్దలకి మా కూటమి ప్రభుత్వం తరపున అందించి మా గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని, అలాగే మునుముందు ఏ కార్యక్రమం చేసినా మా గ్రామ అభివృద్ధికి, మా గ్రామంలో ఏ ప్రజా సమస్య వచ్చినా దానికే ఉపయోగిస్తామని, అలాగే ఉపయోగించమని మొన్న దాదాపు వారం రోజుల క్రితం కూడా మేము వెళ్ళినప్పుడు కూడా రామకృష్ణ గారు మాకు ఒకటే చెప్పారు, మనం ప్రజాశ్రేయస్సు గురించి గ్రామ అభివృద్ధి గురించే పనిచేస్తున్నాము, కూటమి ప్రభుత్వానికి ఎవరి మచ్చ తెచ్చినా వారిని ఉపేక్షించేది లేదు, సొంత పార్టీ వారైనా సరే దాన్ని ఉపేక్షించను.
ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయులకు మా కూటమి ప్రభుత్వం తరపు జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అసలు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం 15,000 ఓట్ల మెజార్టీతో గెలవకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని మళ్ళీ తిరిగొచ్చి రాజకీయ సన్యాసం చెయ్యకపోగా ప్రజా సంస్థలు కాదు ప్రజాస్వామ్యం మీద నేను పోరాడతాననేటువంటి దాడిశెట్టి రాజా గారికి విన్నపం. అయ్యా రాజా గారు, మిమ్మల్ని విమర్శించే స్థాయి నాకు లేదు, ప్రపంచమే గుర్తించినటువంటి యనమల రామకృష్ణ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. ఈ సందర్భంగా చెప్పవలసింది ఏంటంటే, మా సోదరుడు రామలింగేశ్వర గారు చెప్పినట్టు తాగుబోతుల గురించి, వీరంగం గురించి మీరు చెప్పక్కర్లా. గడిచిన మీ అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలు కూడా తుని ప్రజానీకం కాదు, జిల్లా మొత్తం చూశారు. జిల్లా మొత్తం మీద 30-35 ఎత్తానని చెప్పేసి గంజాయి ప్యాకెట్లు, సారా ప్యాకెట్లు, రౌడీయిజం, పోలీసులు, ఎఫ్ఐఆర్ అన్నీ ఉపయోగించుకున్నది మీరు. 0 ఎఫ్ఐఆర్ అని చెప్పేసి మామూలుగా మేము పెట్టాం. సరే, ఇది వదిలేస్తే కౌన్సిల్ హాల్లో ఎవరు ఉండాలా, అక్కడ ఏళ్ళు ఉండాలి. మీ కౌన్సిలర్లో తాగేసి వచ్చారు ఇందాక పొద్దున్నే. ఎంతమంది కౌన్సిలర్ తాగారో మేము నిరూపిస్తాం. ఆ బయోడేటా అంతా మా దగ్గర ఉంది. ఎక్కడెక్కడ తాగారు, ఎక్కడెక్కడ బాటిల్ ఇప్పారు, ఎక్కడెక్కడ సీసాలు ఇప్పారు మా దగ్గర ఉంది. ఇది పక్కన పెడితే ఎస్ అన్నవరంలో రాజకీయ క్రీడలో మాట్లాడకండి. ఎంచేతంటే డెవలప్మెంట్ గురించి ఆయన యనమల రామకృష్ణ గారితో మాట్లాడే స్థాయి మీకు లేదని ముందే చెప్పాను. కాబట్టి ఇప్పుడు అసలు విషయం ఏంటంటే కోడి పందాల డబ్బులు అసలు ఎస్ అన్నవరం అన్నాయి. మనం వ్యాపారం చేసుకునే చోట తునిలో పాత సంచుకుల వర్తక సంఘం వాళ్ళు మీ వెనకాల ఎన్నాళ్ళు పడ్డారో, ఎన్నాళ్ళు పడితే మీరు ఏ